Narasaraopet పట్టణంలోని విజయ రెసిడెన్సీ హాల్లో గుర్రం జాషువా జిల్లా సాధన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు అడపా మోహన్ మాదిగ మాట్లాడుతూ గత ఆదివారం గుంటూరులో గుర్రం జాషువా పేరు పెట్టాలని ఒక సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. దాని తర్వాత సోమవారం నరసరావుపేట వచ్చిన తమ్ముడు నాసర్ పల్నాడు జిల్లాకు జాషువా గారి పేరు పెట్టాలని, ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. గుర్రం జాషువా కేవలం కవులు, కళాకారులకే పరిమితం కాదని, అణగారిన వర్గాలకు చెందిన వ్యక్తి అని, ఆయన్ను అందరూ ఆదరించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన అన్నారు. జాషువా పేరు పెట్టాలని కొంతమంది అవకాశవాదులు సొంత ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తారని, వారి వల్ల జిల్లాకు పేరు రాకపోగా వారి వ్యక్తిగత స్వార్థానికి ఉపయోగపడుతుందని ఆరోపించారు. నిజంగా జాషువా జిల్లాను ప్రకటించాలంటే ఉద్యమకారులతోనే సాధ్యమని, గత ప్రభుత్వంలోనూ ఉద్యమాలు చేసిన నాసర్ లాంటి వారు ఎక్కువగా అణగారిన ప్రాంతాల నుండి వచ్చారని, వారిని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించామని వివరించారు. ఈ సమావేశానికి వచ్చిన సోదరులందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు.
జిల్లాకు గుర్రం జాషువా జిల్లా పేరు పెట్టాలని ఈ ప్రతిజ్ఞ మనం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా మన కంఠ స్వరంతో, ఆత్మ ధైర్య విశ్వాసంతో పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా జిల్లా పేరు పెట్టాలని ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ప్రతిజ్ఞ కొనసాగుతూ ఉంది. పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా జిల్లాగా పేరు పెట్టాలి. పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా జిల్లాగా పేరు పెట్టాలి. పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా జిల్లాగా పేరు పెట్టాలి. పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా గారి జిల్లా పేరు పెట్టాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నామకరణం పల్నాడు జిల్లాకు చేయాలని ఒక డిమాండ్తో కూడిన సమావేశానికి చేసిన అధ్యక్షత వహించిన నా సోదరులందరికీ కూడా, వివిధ పార్టీలు, సంఘాల నాయకులందరికీ కూడా ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ అభినందన తెలియజేస్తూ, గత ఆదివారం రోజు గుంటూరులో గుర్రం జాషువా గారి పేరు పెట్టాలి గుంటూరుకి అనే దాని మీద అక్కడ కొంత సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అది జరిగిన తర్వాత సోమవారం ఉదయం తమ్ముడు నాగేశ్వరరావు ఫోన్ చేసి, అన్న మనం పల్నాడుకి జాషువా గారి పేరు పెట్టాలని మనం అడగాలి, మీరు అందరూ రావాలని మన అందరికీ ఫోన్ చేసి కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి కలెక్టర్ గారి దగ్గర అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దీని ఉద్యమానికి కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో తమ్ముడు మొన్న వచ్చి మరలా 30వ తారీఖు సమావేశం పెట్టుకుందాం, మన పల్నాడు జిల్లాకే జాషువా గారి పేరు పెట్టాలి, ఏ జిల్లాకి పెట్టకూడదనే తలంపుతోటి ఏర్పాటు చేసిన నాగేశ్వరరావు గారు, అలానే మన తమ్ముడు మరిదాస్ గారు, మన బిఎస్పి బాబురావు, సతీష్ మామయ్య అందరు కూడా ఇది ఒక ఆలోచనతో తీసుకొచ్చారు. అంటే గుర్రం జాషువా గారు అంటే కవితలు చదివే వాళ్లకు, కళాకారులకు వాళ్ళకే కానీ మిగతా వర్గాలకి సంబంధం లేదనే విధంగా కొంతమంది హైజాక్ చేసే ప్రయత్నాలు కొంత నడుస్తున్న క్రమంలో దాన్ని అరికట్టాలి. గుర్రం జాషువా అందరి వాడు, అణగారిన వర్గాలకు చెందినటువంటి వాడు, ఆయన్ని అందరూ కూడా ఆవలింపు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే గుర్రం జాషువా బొమ్మ పెట్టినోళ్ళు కూడా ఈ రోజున ఆయన ఈ క్రేజ్ను వాళ్ళు ఉపయోగించుకోవడానికి కొంతమంది అవకాశవాదులు వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళ వల్ల జిల్లాకు పేరు వచ్చేది కాకుండా వాళ్ళ వ్యక్తి స్వలాభం కోసం కొన్ని పదవులు తెచ్చుకునే దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇక్కడ వాస్తవం. అలా కాకుండా నిజంగా గుర్రం జాషువా జిల్లా ప్రకటించాలంటే ఉద్యమకారులతోనే సాధ్యం అనే ఉద్దేశంతో మరి తమ్ముడు గత గవర్నమెంట్లో ఉద్యమం చేశాడు, నిరాకరణ చేశాడు నాగేశ్వరరావు. గుర్రం జాషువా పేరు పెట్టాలని మరి జెడ్పీటీసీ కానీ వీళ్ళందరూ కూడా మన ఏల్పుల తమ్ముడు కానీ వీళ్ళందరూ కూడా వెనుకబడిన ప్రాంతం నుంచే ఎక్కువ చేశారు కాబట్టి వాళ్ళని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈరోజు అడిగే ఏ వ్యక్తులు కూడా గత గవర్నమెంట్లో పనిచేశారు, వాళ్ళు అంబేద్కర్ గారి పేరు కోనసీమ పెట్టినా కూడా అది చివరిలో వచ్చి గొడవలు పెట్టినా కూడా మాట్లాడినటువంటి వ్యక్తులు ఆ రోజు ఆ పార్టీలో ఉండి మరి జాషువా గారి జిల్లా గుంటూరు ఉమ్మడిగా విడగొట్టినప్పుడు అడిగినటువంటి వ్యక్తులు కాదనేది ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం. వాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నిజంగా వాళ్ళ కనుక చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ఊడలో జాషువా గారి బొమ్మ ఉందో లేదో ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చిన నా సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.